Hello my dear YouTube family, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నానండి. మీరందరూ కూడా హ్యాపీగా హెల్తీగా ఉండాలని కోరుకుంటున్నాను. ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్ అందరికీ ఎలా ఉందంటే, జుట్టు దువ్వెన పెట్టి దువ్వంగానే ఇంత జుట్టు వచ్చేస్తుంది. అసలు జుట్టు పెరుగుదల అనేది లేదండి. ఎందుకంటే మనం యూజ్ చేసే పారాషూట్ ఆయిల్ అసలు ఆయిల్ కాదు, అది 90% ఫేక్ ఆయిల్. మరి అది ప్రతిరోజు మీరు రాసుకోవటం వల్ల మీకు ఉపయోగం ఉంటుందా? బయట కొనుక్కునే బాదాం ఆయిల్ బాదాం ఆయిల్ కాదు, ఏది కూడా బయట కొనుక్కునేవి ఫేక్ ఆయిల్స్ అండి. ఇంట్లోనే తయారు చేసుకోండి. మా అమ్మాయి జుట్టు చూసారా ఎంత సన్నగా పిలకలాగా ఉందో. నేను దాన్ని ఎలా గ్రోత్ చేశాను. చాలా పల్చగా ఉండేది తన హెయిర్. ఇప్పుడు తన హెయిర్ మీరు చూసుకున్నట్లయితే మందం ఉందండి, బౌన్సీ ఉంది. అది కావాలి పిల్లలకి. పొడవు పెరుగుతూనే జుట్టు ఎంటిక మందం రావాలి. జుట్టు అసలు ఊడటం ఆగాలి. ఎప్పుడైతే ఊడటం ఆగిందో అప్పుడు పెరుగుదల ఉంటుంది. నేను తనకి ఇలా ఇంట్లోనే హోమ్ మేడ్గా ఆయిల్స్ తయారు చేస్తూ జుట్టుని లాంగ్గా కొంచెం మందంగా పెంచుతున్నాను. ఆ ఆయిల్ ఏంటి ఈరోజు మీతో కూడా షేర్ చేసుకుంటాను నేను. మీరు ఇప్పుడే ఫర్ the first time నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. నాకు మీరు సపోర్ట్ చేస్తే మరిన్ని వీడియోస్ నేను మీతో షేర్ చేసుకోగలుగుతానండి. ఓకేనా? సరే, ఈరోజు ఈ ఆయిల్ ప్రిపరేషన్ ఎలా చేసుకోవాలి, ఇంకొన్ని గొప్ప టిప్స్ నేను మీతో షేర్ చేసుకోబోతున్నానండి. ఫస్ట్ ఆఫ్ ఆల్, మీరు హెయిర్ గ్రోత్ చేసుకోవాలనుకున్నప్పుడు బయట హెయిర్ ఆయిల్స్ని స్టాప్ చేయండి. మీరే మీ దగ్గర చిప్పల్ని తీసుకెళ్ళి గానుగులు ఇస్తే వాళ్ళు స్వచ్ఛమైన నూనెను చేసి ఇస్తారు. ఆ నూనెనే వాడుకోండి, బయట నూనెను వాడద్దు. అది నెంబర్ 1. తర్వాత షాంపూల్ని ఎక్కువగా గుప్పించద్దు, కుంకుడుగాయలతోనే తలస్నానం చేయండి. మూడవది, హెయిర్ మాస్కులు వారానికి 2 సార్లు పెట్టుకోండి, పిల్లలకి కానీ మీరు కానీ. అండ్ ఇంకొకటి, మీరు వాడే పిల్లో కవర్స్ని వారంలో 2 సార్లు క్లీన్ చేయండి. వాషింగ్ మిషన్లో వేసుకోండి. మనకి చేత్తో ఉతకాల్సినంత బాధ కూడా లేదండి. చాలామంది అవే పిల్లో కవర్స్ నెలలు నెలలు వాడతారు. దానివల్ల ఏదైతే ఆ ఇన్ఫెక్షన్స్, ఆ డస్ట్ ఉంటుందో ఆ జుట్టు లోపలికి వెళ్ళిపోతుంది అనమాట. తర్వాత దువ్వెనలు కూడా అండి, ఒకళ్ళు దువ్వుకున్న దువ్వెనలు ఇంకొకళ్ళు దువ్వుకోకూడదు. చెక్క దువ్వెనలు ఉంటాయి, వాటితోటి దువ్వుకోండి. సరే, ఇప్పుడు మీకు కొన్ని టిప్స్ చెప్పాను కదా, ఇప్పుడు మన వీడియోలోకి వెళ్దాం. ఈరోజు నేను తయారు చేసే ఈ నూనె కోసం నేను తీసుకుంటున్నది మునగాకండి. ఒక గుప్పిడు మునగాకు తీసుకోండి, మీకు ఎక్కడైనా దొరుకుతుంది మునగాకు. పచ్చి మునగాకే తీసుకోండి, పొడులు వాడద్దనే చెప్తాను నేను మీకు. 50% అందులో గుణాలు ఉంటాయి, చచ్చిపోతాయి 50% ఎండబెట్టినప్పుడు. కాబట్టి ఇలా మునగాకుని తెచ్చుకొని చక్కగా నీళ్లు పోసుకొని మిక్సీ పట్టుకుంటే చక్కగా ఇలా క్రీమ్ లాగా వచ్చేస్తుంది. ఇందాక నేను మీకు చెప్పాను కదా, గానిగల నుంచి తీసిన నూనె మాత్రమే వాడాలని, ఇది అదేనండి. నేను గానిగల దగ్గర నుంచే చిప్పలిచ్చి నూనె తెచ్చుకుంటాను. అలాగే ఇందులో 5 టేబుల్ స్పూన్ కొబ్బరి నూనె వేస్తే 1 టేబుల్ స్పూన్ ఆముదం కూడా కలపాలి, గుర్తుపెట్టుకోండి. నేను ఆముదం వేసే క్లిప్ నాకు మిస్ అయింది, మళ్ళీ చెప్తున్నాను.
4 టేబుల్ స్పూన్ల కొబ్బరి నూనె ఉంటే 1 టేబుల్ స్పూన్ ఆముదం ఉండేలాగా చూసుకోండి. మీరు 10 టేబుల్ స్పూన్లు వేసుకున్నారనుకోండి నూనె, అందులో 2, 2.5 ఉండేలాగా చూసుకోండి మినిమం. చక్కగా ఈ నూనె అంతా కూడా ఈ క్రీము ఏదైతే మనం చేసుకున్నాం కదా అందులోకి మిక్స్ అయిపోవాలండి. ఓకేనా? ఇప్పుడు పొయ్యి మీద పెట్టి సన్నగా సిమ్ములో, మీరు పెద్ద మంట పెట్టుకుంటే మాడిపోతుంది అనమాట. ఇలా సిమ్ములో పెట్టుకొని చక్కగా తిప్పుకుంటూ ఈ ఆయిల్ని ఇందులో ఉన్న మునగాకులో ఉన్న గుణాలన్నీ కూడా ఈ నూనెలోకి వచ్చేంత వరకు చక్కగా పొయ్యి మీద పెట్టుకొని దాన్ని మరిగించుకోండి. మీకు ఏంటంటే ఈ పచ్చదనం పోయి ఎరుపు రంగులోకి వచ్చేస్తుంది. ఆ ఎరుపు రంగులోకి వచ్చేసినప్పుడు దాన్ని దించేసేయండి. ఇక్కడ చూసారా మనకి సైడ్ ఎరుపు రంగులోకి వస్తుంది కదా, అలా వచ్చినప్పుడు మనకి ఆయిల్ రెడీ అయిపోతుందని అర్థం అనమాట. అండ్ ఇంకో చిట్కా ఏంటి అంటే ఒకటే ఆయిల్ ఎప్పుడూ యూజ్ చేయొద్దు. ఈరోజు మీరు మునగాకు నూనె వాడితే నేను మీకు ఇంకొక ఆయిల్ చెప్పాను చూడండి, మొన్న కలోంజీ అను మెంతులు వేసి అది వారంలో 2 సార్లు అది, 2 సార్లు ఇది, అట్లాగా ఆల్టర్నేట్ డేస్లో ఆయిల్స్ని హెయిర్కి అప్లై చేయాలి. ఒకటే ఆయిల్ ప్రొలాంగ్గా కూడా అప్లై చేయకూడదు. ఇట్లాగా చక్కగా నూనె అయితే మనకి రెడీ అయిపోయింది. ఫిల్టర్ చేసుకోండి. ఈ నూనెని 2 సార్లుకి వాడండి, మళ్ళీ తయారు చేసుకోండి కావాలంటే. ఏదైనా నిల్వ అయితే ఉంచుకోవద్దు. చక్కగా గోరువెచ్చగా ఉండేలాగా చూసుకోండి. ఎప్పుడు నూనె రాసుకున్నా గోరువెచ్చగా ఉండాలి. తరువాత ఆయిల్ అప్లై చేసేటప్పుడు మసాజ్ చేయటం కంపల్సరిగా ఉండాలి. మసాజ్ చేస్తూ అప్లికేషన్ జరగాలి, లేదంటే లోపల ఫాలికల్స్కి అంతా వెళ్ళదు. నేను ఇక్కడ ఒక విషయం మీకు మెన్షన్ చేస్తాను చూడండి. నా హెయిర్ కానీ మా డాటర్ హెయిర్ కానీ మందం బౌన్సీ ఉంది కదా, అది ఎలా సాధ్యమవుతుందంటే ఇలా ఇంట్లో తయారు చేసుకునే నూనెలు, కొబ్బరి చిప్పల నుంచి తీసిన స్వచ్ఛమైన నూనె వల్ల సాధ్యమవుతుంది. చూడండి మాకు బౌన్స్ ఎలా ఉందో చూడండి, జుట్టు మీకే అర్థమవుతుంది. ఓకేనా? మీకు ఇంకేదన్నా డౌట్స్ ఉంటే నాకు కామెంట్లో చేయండి. ఈ నూనెను వాడండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. Thanks for watching my video. Take care. Bye.